ఎమ్మెల్యే మెంబర్ గారు, మన సిఇఓ జడ్పీ పాసిం సునీల్ కుమార్ గారు, సభ్యులు శ్రీ గురజాల జగన్మోహన్ గారిని కూడా.
ఆ తర్వాత ఇరవై మూడు ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఇయర్ తీసుకున్నట్లయితే పన్నెండు కోట్ల పదహారు లక్షలు రిసీట్స్ ఉంది. రేట్ తీసుకున్నా కూడా ట్వంటీ ఫైవ్ క్రోర్స్ వరకు బ్యాలెన్స్ ఉంది. ఇది పేమెంట్ కావాలి. ఈ యొక్క అమౌంట్ అంతా కూడా వర్క్స్ అయితే అని చెప్పి జనరల్ బాడీ ద్వారా శాంక్షన్ చేయడం జరిగింది. ఇది ఈ డేటా సార్. ఎంత అమౌంట్ రిసీట్స్ మేము తీసుకున్నాము, ఎంత ఎక్స్పెండిచర్ ఎంటర్ అయిందని చెప్పి చదవడం జరుగుతుంది సార్. దీనిలో మనకు రెండు వేల పంతొమ్మిది ఇరవైకి సంబంధించి
రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి అనుమతితో మాట్లాడవలసిందిగా ఆ డిపార్ట్మెంట్ తాలూకు ఉన్నటువంటి ఎక్స్పెండిచర్.
ఈ అమౌంట్ అంటే మనకి ఏదైనా రావాల్సిన గవర్నమెంట్ నుంచి కానీ ఏదైనా రావాల్సిన అమౌంట్లా, లేకపోతే మా ఈ క్యాష్ అయితే అంటే
అవును లేదు సార్, ఈ ట్వంటీ సెవెన్ క్రోర్స్ ఏంటంటే సెకండ్ పాయింట్ ఇచ్చినాక సార్, ఒకటి ఆరు అంటే జనవరి ఏడవ తారీఖు నుంచి కూడా మనం బిల్స్ అప్లోడ్ చేస్తున్నాం సార్. అప్లోడ్ చేసినటువంటి బిల్స్ అంతా కూడా పోర్టల్లోకి వెళ్ళింది. ఆ తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నాయి సార్. ఆ రిటర్న్ వచ్చింది మళ్ళీ అప్డేట్ చేయాలి. దీనిలో మేజర్ బిల్స్ అనేవి కూడా ఈ పంతొమ్మిది ఇరవైలో ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఆ బిల్స్ ఉన్నాయి సార్. అంటే ఇది సిఎఫ్ఎంఎస్.
సార్ బేసిక్లీ ఇప్పుడు పీజీఆర్ఎస్ గ్రీవెన్సెస్ చూస్తే ఆర్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్తో మనం ఇంటరాక్ట్ చేస్తే మూడు సమస్యలు వస్తున్నాయి. ఒకటి టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో వర్క్ చేయడం జరిగినాయి, ఆ బిల్స్ పెండింగ్ ఉన్నాయి. స్పెషల్ గ్రాంట్స్ అంటే ఎస్డిపి, సెకండ్ గ్రామ సభ పంచాయత్ ఫండ్స్, తర్వాత జెడ్పీ ఫండ్స్. బేసిక్లీ మూడు గ్రాంట్స్ ఉన్నాయి మనకి. ఎక్కడెక్కడ గ్రామ సభ ఫండ్స్ ఉన్నాయి అక్కడ మనం బేసిక్లీ ఇప్పుడు కరెంట్ సర్పంచెస్, పంచాయత్ సెక్రటరీస్, ఎంపీడీస్కు డైరెక్షన్స్ ఏమి ఇస్తున్నాము, సపోజ్ ఎంబుక్ రికార్డింగ్ అయింది అండ్ వర్క్ జరిగింది, పేమెంట్ చేయాలి, ఒక డైరెక్షన్ ఇస్తున్నాము. సిమిలర్లీ జెడ్పీ సంబంధించి కూడా వర్క్స్ జరిగితే ఎంబుక్ ఉంటే అక్కడ ఎంపీడీఓ నుంచి ఎంబుక్ ఎక్కడికి వచ్చేస్తే బిల్స్ పేమెంట్ చేస్తున్నాం. For example twelve point six క్రోర్లో almost eleven eleven point five crores bills of bills upload చేసేసాము. కొన్ని పేమెంట్స్ అయినా కొన్ని పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి. కొన్ని కొన్ని చోట ఏమున్నాయి, అక్కడ గ్రౌండ్ లెవెల్ నుంచి సరైన ప్రూఫ్ రావట్లేదు. ఎక్కడెక్కడ ప్రూఫ్ రావట్లేదు అక్కడ ఎంక్వైరీ చేసి ప్రాసెస్ చేస్తున్నాము. But as well if you ask me sir, పీజీఆర్ఎస్లో grievances వస్తున్నాయా లేవా, సపోజ్ నేను వంద గ్రీవెన్సెస్ ఉంటే నాకు నాలుగు ఐదు గ్రీవెన్స్ మాత్రమే వస్తున్నాయి. ఎస్డిపి మాత్రమే ఒక important issue, special development planning secretary నుంచి వర్క్ శాంక్షన్స్ అయినాయి, అక్కడ ఖచ్చితంగా బిల్స్ క్లియర్ అవ్వాలి. ఎందుకంటే అక్కడ యాక్చువల్ హెడ్ ఆఫ్ అకౌంట్ లేదు. ఇంచు.
State government forty percent pay చేయకపోవడం వల్ల కోల్పోయిన వర్క్స్ ఏమైనా ఉన్నాయా?
స్టేట్ గవర్నమెంట్ పేయబుల్ కింద ఉండే అమౌంట్ పెండింగ్ ఉంది సార్.
అది నేను అడిగేది. ఆ డీటెయిల్స్ ఏమన్నా మెన్షన్ చేయగలుగుతారా? ఇక్కడ ఎక్కడ కనపడట్లేదు. నెంబర్ టూ, యాక్చువల్గా ఎంబుక్ క్రియేట్ అయిపోయిన తర్వాత బిల్స్ అప్లోడ్ చేయకుండా పెండింగ్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
పంపించేస్తాను. బిల్స్ అప్లోడ్ చేయకుండా పెండింగ్ అంటే టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో జరిగిన వర్క్స్ కొన్ని Z P general funds plus S D F S D P sharing pattern ఉండేవి, అవి అప్లోడ్.
అంటే ఇప్పుడు మనకు ఒక్కసారి ఎంబుక్ రికార్డ్ అయిపోతే మనకి అది it's genuine అనే కదా. సో దాన్ని ఎందుకు మనం పెండింగ్ చేస్తున్నాం, హోల్డ్లో పెడుతున్నాం?
అది హెడ్ ఆఫ్ అకౌంట్స్ తీయేసారు అమౌంట్.
ఏదండి?
అప్పుడు పేమెంట్స్ ఇవ్వద్దనేసి టూ థౌజండ్ నైన్టీన్లో లాస్ట్ గవర్నమెంట్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు పేమెంట్ ఇవ్వద్దనేసి స్టాప్ చేసేసారు.
ఎస్, ఇప్పుడు మనం చేయొచ్చు కదా, వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది.
ఇప్పుడు చే ఇప్పుడు చేస్తున్నాం సార్. జెడ్పీ జనరల్ ఫండ్స్ కింద అన్ని అప్లోడ్ చేస్తున్నాము.
అదే అదే ఉన్న అంటే కంప్లైంట్స్ అయితే ఉన్నాయి ఎస్సీ.
లెవెన్ లెవెన్ క్రోర్స్ వరకు కూడా పేమెంట్స్ కూడా
రాలేదు సార్. అది ఆ కేసు కూడా వస్తుంది. సో అదే పేమెంట్ ఇచ్చాం సార్, వర్కింగ్ డ్రౌట్ కాలేదు సార్.
ఫండ్స్ ఆరు అని చెప్పి ఇచ్చారు కదా two thousand twenty one twenty టూలో.
Madam madam
What kind of works అంటే సిక్స్ ఇవి DMF grant
madam madam D M F కూడా basically borewells, pipe lines madam, structures ఏం లేవు మేడం.
borewells ఇప్పుడు ఈ జేజేఎం తర్వాత డిఎంఎఫ్కి మీకు కొన్ని నామ్స్ ఉంటాయి కదా, గైడ్ లైన్స్ ఉంటాయి కదా.
మేడం
ఉమ్?
మేడం ఇప్పుడు మీరు అన్నట్టు ఈ డిఎంఎఫ్లో కూడా మేము ఐదు వర్క్స్ పూర్తి చేసాం మేడం, డెబ్బై ఒకటి లక్షలు. ఆ ఒక వర్క్ ఏదైతే ఉగనం కాన్స్టిట్యూన్సీలో రౌట్ చేయాలి మేడం.
ఆ.
ఇక్కడ విచ్చేసిన గౌరవ అధికారులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. మీడియా ప్రతినిధులు కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఆ, గౌరవ అధికారులకి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మా సభ్యులు కూడా ఆ, మనము ఈ చిత్తూరు డిస్ట్రిక్ట్ కోసం రివ్యూ చేయడం కోసం వచ్చాం కాబట్టి పర్టికులర్గా ఒక కాన్స్టిట్యున్సీ అంటూ ఆ, ఒక కాన్స్టిట్యున్సీని టార్గెట్ చేసి చేయకపోవడం బెటర్ అని నేను ఫీల్ అవుతున్నాను. కాబట్టి సార్, పర్టికులర్గా ఎందుకు ఒక కాన్స్టిట్యున్సీ అని చెప్పడం, ఓవరాల్గా ఆ డిస్ట్రిక్ట్లో ఏం జరిగింది, ఆ, ఎన్ని వర్క్స్, ఎంత అమౌంట్ డిస్ట్రిక్ట్కి శాంక్షన్ అయింది, అందులో ఎంత ఎన్ని పనులు చేయగలిసాము, ఎంత ఎస్టిమేట్ ఎస్టిమేషన్ ఎంత వేశారు, అలా చెప్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి.
Yes madam, yes madam, I will follow instruction madam.
ఇప్పుడు కొన్నిసార్లు కొన్ని కాన్స్టిట్యున్సీస్ అప్పుడున్న పరిస్థితులు బట్టి ఎక్కువ వర్క్స్ శాంక్షన్ అవ్వచ్చు, ఆ, కొన్ని కాన్స్టిట్యున్సీస్ తక్కువ వర్క్స్ శాంక్షన్ అవ్వచ్చు. అక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే ప్రెషర్ పెట్టి ఎక్కువ వర్క్స్ శాంక్షన్ చేయించుకోవచ్చు, డిఫరెంట్ రీజన్స్ ఉండొచ్చు. సో మనము అవన్నిటి మీద కాకుండా ఓవరాల్గా మన డ్యూటీ మనం చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం సార్. Thank you.
నమస్కారం సార్. ఇప్పుడు అందరూ ఏంటంటే ఎన్ఆర్ఐఎస్లో ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాం, పిఆర్లో ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాం, ఆర్డబ్ల్యూఎస్లో ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాం, జలజీవన మిషన్లో ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాం అని చెప్తున్నారు సార్. ఈ పెట్టిన కోట్లలో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఏరియాలకి ఎంత అమౌంట్ ఖర్చు పెట్టారు?
అది ఖచ్చితంగా చెప్పాలి కదా సార్. ఎస్సీ ఎస్టీ ఏరియాలో ఖచ్చితంగా కొంత పర్సంటేజ్ పెట్టాలి. ఎంత పెట్టారని ఎవరు చెప్పలేదు సార్. దయచేసి మా కలెక్టర్ గారి దృష్టికి ఆ విషయాన్ని తీసుకెళ్తున్నాం సార్. అది చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం సార్.
నేను ఈ జిల్లాకు రావటం జరిగింది. మరి గౌరవ ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు నాకు చాలా అత్యంత ఆప్తులు. ఇద్దరం కూడా ప్రొఫెషనల్లీ దంత వైద్యులం. నేను దంత వైద్యుడినే, ఆయన దంత వైద్యుడే. అయితే ఎస్టిమేషన్ కమిటీ మీటింగుల్లో రాజకీయాలు మాట్లాడకూడదు అన్నది నా ఉద్దేశం. దయచేసి ఇంకోలాగా అర్థం చేసుకోకండి పార్థసారథి గారు. ఎందుకంటే ఇవి అధికారుల నుంచి మనం ఈ గత ఐదు సంవత్సరాల్లో ఏమేమి ఖర్చులు పెట్టాం, ఎంత ఖర్చులు పెట్టాం, ఎక్కడ నష్టం జరిగింది, ఇవన్నీ చూడాలి తప్ప రాజకీయాలు దయచేసి మాట్లాడకపోతే బాగుంటుందనేది నా వ్యక్తిగత అభిప్రాయం. Thank you sir.
నేను ఎక్కడ కూడా పేరు కూడా అనలేదు. నేను గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలను బయట పెట్టడం నా బాధ్యత అని మాత్రమే చెప్పాను. ఇది మనందరికీ ఉన్న రెస్పాన్సిబిలిటీ అని కూడా చెప్పాను. నాకు ఏ ఏ రాజకీయాల గురించి మాట్లాడాలన్న కోరిక లేదు. బట్ ఏంటంటే ఇక్కడ రికార్డ్ బేస్డ్ గానే, నేనే రాజకీయాలంటే ఆరోపణలు ప్రత్యారోపణలు కాదు. ఆన్ పేపర్ మీద ఏ నెంబర్లు కనపడుతున్నాయో ఆ నెంబర్ల మీద మాత్రమే క్లారిఫికేషన్ అడుగుతా ఉన్నా. దాంట్లో జరిగిన తప్పుల్ని ప్రజలకు చెప్పాలనుకుంటున్నా. అది మనం చేయాల్సిన పనిలో మొట్టమొదటి పని. మిగతావన్నీ తర్వాత. ఏది దాచిపెట్టాలన్న కోరిక నాకు లేదు. ప్రజల ముందు నిజానిజాలు పెట్టడానికే నేను ఉన్నాను ఈ కమిటీలో అని నేను అనుకుంటాను.
అందరికీ నమస్కారం. గౌరవ సభ్యులకు ఒక ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, మనం ముందుగా అందరం కలుసుకోలేకపోయాం. ఇది ఫస్ట్ మీటింగ్. కానీ మనకి మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఉదయం చేసుకుని రావడం లేట్ అవ్వడం, తర్వాత ఏమో అప్పటికే టైం రెండు అయిపోయిందని చెప్పి ఇక్కడికి మూడు గంటలకు రావడం, వన్ అవర్ లేట్గా వచ్చారు. మన సభ్యులందరూ కొంతమంది కూడా మాట్లాడుకున్నాం. ఏదేమైనప్పటికీ మన కమిటీ మనం చేయవలసిన బాధ్యత, మన మెయిన్ బాధ్యత మనం ఇక్కడ జరుగుతున్నటువంటి లోటుపాట్లు ఏమన్నా ఉంటే దీన్ని మనం హౌస్కి తెలియపరచడం మన బాధ్యత. ఖచ్చితంగా మనం ఆ బాధ్యత నెరవేరుద్దాం. అండ్ కానీ ఇప్పుడు మన అటు పార్థసారథి గారు కానీ, ఇటు మా సోదరి మన కళ్యాణ్ గారు కానీ, పెద్దలు రాజు గారు కానీ ఎవరు మాట్లాడినా, మా ఆడపడుచు అఖిలప్రియ గారు ఎవరు మాట్లాడినప్పటికీ మనం రాజకీయాల్లోకి వెళ్తే మనం మనం దెబ్బలాడుకుంటూ ఉంటే అధికారులు ఆనందంగా ఓహో మన సమాధానం చెప్పక్కర్లేదు అని నేను ఎక్స్ మున్సిపల్ చైర్మన్ నా అనుభవం ఇది.
ఏ సమాధానం చెప్పక్కర్లేదు, ఏదో తలుపు తెరిస్తే చాలన్న ఫీలింగ్లోకి వెళ్తారు. కాబట్టి మనకి ఇంకా చాలా వేదికలు ఉన్నాయి బయటకు వెళ్ళి మాట్లాడుకోవడం కనుక. చేత నా మీద గౌరవంతో మనందరం కలిసి ముందుకు సాగాలి. అలా సాగినప్పుడే మనం మన కమిటీ యొక్క ఉద్దేశం సక్సెస్ అవుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఇక్కడితో నీకు వివరణ ఎవరు ఇవ్వద్దు. అంచేత అందరినీ కూడా నమస్కరించి నేను కోరేది ఏంటంటే ఎదరికెళ్దాం, ఈ సబ్జెక్ట్ ఎక్కడ క్లోజ్ చేద్దాం.
ఆర్అండ్బి తరఫున ఇరవై నాలుగు కోట్ల కింద.
గారు, మీరు కలెక్టర్ గారు చెప్తున్నారు, మీరు ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి అని. మీరు చాలా ఇది చాలా క్యాజువల్ డిస్కషన్ లాగా మీరు పై పైన చెప్తున్నారు. Head of account number four.
అగ్రికల్చర్లో అయితే బేసిక్లీ మూడు క్రాప్స్ మాత్రమే ఉన్నాయి. గ్రౌండ్ నట్ ఒకటి, షుగర్ నట్ ఒకటి, కొన్ని చోట్ల రాగి. Mainly here the horticulture is the main source. For example sir, ఇప్పుడు ఈ సంవత్సరం నా నాలుగు తొమ్మిదిన్నర చూస్తే, in agriculture we received budget only in one grant where to give alternative seeds to the farmer. Except everything is designed by the state. Mechanization ఉండొచ్చు, సోయిల్ హెల్త్ కార్డ్ కార్డ్స్ ఉండొచ్చు, ఏమైనా ఇంకా సబ్సిడీ బేస్డ్ కార్యక్రమం సబ్సిడీ బేస్డ్ కార్యక్రమం యాక్చువల్గా హార్టికల్చర్ మనం చేస్తున్నాము. సో సపోజ్ ఈ నైన్ మంత్స్లో చూస్తే సార్, యాక్చువల్లీ స్టేట్ గవర్నమెంట్ నుంచి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సెపరేట్గా బడ్జెట్ ఇవ్వట్లేదు sir. Even two thousand twenty three to twenty four and twenty two to twenty three కూడా చూస్తే, maximum to maximum we were doing only one scheme, that was for five members. ఒక గ్రూప్ ఫామ్ చేసి వాళ్ళకి మెకానైజేషన్ చేయించారు. ఆ మెకానైజేషన్ యాక్టివిటీ ఏమి గవర్నమెంట్ టార్గెట్ ఇచ్చేవారు, అది మనం ఫుల్ఫిల్ చేసాము. My request sir, ఇప్పుడు anyway this is the legislative committee, agriculture department సంబంధించి కొన్ని స్కీమ్స్ మనం లాంచ్ చేయాలి. హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి, ఆర్కేవీవై ఉంది, ఎంఐడిహెచ్ ఉంది. సెపరేట్గా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పెద్దగా స్కీమ్స్ లాంచ్ చేయట్లేదు సార్. ఈవెన్ నైన్ మంత్స్లో కూడా చూస్తే మీరు ఏమైనా మండలి, ఏమైనా జిల్లాలో డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్తో అడగచ్చు. So that is what is only thing what they do, that they get కొంచెం ఫండ్ వాళ్ళ పొలం ఆ, తెలుస్తుంది, కార్యక్రమంకి వస్తుంది, కొంచెం లోన్ ప్లాన్ ఫండ్స్ కొంచెం వస్తాయి, మెకానైజేషన్. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు డైరెక్టర్ అగ్రికల్చర్కి లెటర్ రాశాను. సెపరేట్గా ఒక మండలం నుంచి, ఒక ఎమ్మెల్యే నుంచి ఒక రిప్రజెంటేషన్ వచ్చింది, పది లక్షల రూపాయలు మెకానైజేషన్ కోసం నాకు కావాలి. కానీ head of account will not, because that is not in the scheme of the things. So as of now, what we have asked, we will give you in horticulture. For example, ఈ సంవత్సరం హార్టికల్చర్లో జిల్లాకి ఇరవై కోట్లు అలాట్ అయింది అండర్ రాష్ట్రీయ కృషి వికాస్ యోజన, అండర్ ఎంఐడిహెచ్. ఈ ట్వంటీ క్రోర్లో ఆల్మోస్ట్ Eighteen point seven five something మనం స్పెండ్ చేసాం. ఇంకా కొన్ని బిల్స్ అప్లోడ్ చేస్తాం. సో అక్కడ నైంటీ పర్సెంట్ ఉంది. ఇప్పుడు ఈ సంవత్సరం హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ట్వంటీ ఫైవ్ క్రోర్ అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. సో అక్కడ సార్ మనం ఆ, చెప్పగలుగుతున్నాం. బట్ అగ్రికల్చర్లో చెప్పడానికి సార్ ఈ జిల్లాలో I have seen it because I I'm I'm by where we can reach to the farmers, how we can help the farmers, అది మనం ఆన్సర్ ఇవ్వలేకపోతున్నాం సార్. కొద్దిగా ప్లాన్ ఎక్స్పెండిచర్ పెంచాలి sir.
Sir, my clarification sir, నేను అంటే purpose of the visit, estimates committee purpose ఏమిటి అని నేను ఆ, మీ ముందు పెట్టడానికి ప్రయత్నం చేస్తాను సార్. ఎస్టిమేట్స్ కమిటీ వచ్చి కూర్చుందంటే గత ఫైవ్ ఇయర్స్ గానో, టూ ఇయర్స్ గానో, త్రీ ఇయర్స్ గానో ఏదైతే మనం అసెంబ్లీలో బడ్జెట్ ని అప్రూవ్ చేస్తామో ఆ బడ్జెట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అది పూర్తిగా దానికి యూటిలైజ్ చేశామా లేదా అనేది క్రాస్ చెక్ చేయడానికే మనం డిస్ట్రిక్ట్ వైజ్ రివ్యూలు చేస్తాం సార్. సేమ్ టైం రికమెండేషన్స్ కూడా కావాలి మాకు. మా మీరు ఏదైనా సంథింగ్ ఫీడ్బ్యాక్ you said, మీరు అగ్రికల్చర్ ఏదో ఫీడ్బ్యాక్ చెప్పారు. సో ఏ డిపార్ట్మెంట్ అయినా సరే మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మీరు కూడా మీ వైపు నుంచి డిస్ట్రిక్ట్ నుంచి ఫీడ్బ్యాక్ ఇవ్వగలిగితే, మాకు పలానా బడ్జెట్ ఇంకా పాజిటివ్ గా ఇంకా బెటర్ బడ్జెట్ కావాలి, లేదా ఇక్కడ ఉన్న సర్కమ్స్టాన్సెస్ కి రైతుల కోసం ప్రత్యేకమైన ఒక పథకం కావాలి అనే విషయాల్ని మీరు రికమెండ్ చేస్తే కూడా మేము కమిటీ తరఫున మా చైర్మన్ గారు ఆ, అసెంబ్లీలో రిప్రజెంట్ చేస్తాం. పర్పస్ అంటే పర్పస్ ఆఫ్ విజిట్. ఇప్పుడు ఇంతమంది ఎమ్మెల్యేలు, మీరు మీ సమయం, ఇంతమంది ఆఫీసర్లు కూర్చొని బ్రెయిన్ స్టార్మింగ్ ఎందుకు చేస్తామంటే ఈ మేధోమథనం వల్ల ఏదో ఒక అవుట్కమ్ రావాలి, ప్రోడక్ట్ వచ్చి రిపోర్టింగ్ తయారు కావాలని ఉద్దేశం. ఆఫీసర్లు కూడా మళ్ళీ వచ్చినప్పుడు దయచేసి మీరు అక్కడ రిపోర్ట్ చేస్తున్నప్పుడు బీ వెరీ క్లియర్, మీకు ఇచ్చిన బడ్జెట్ ని మీరు ఖర్చు పెట్టినారా లేదా చెప్పండి, లేదా ఖర్చు పెట్టకపోతే ఖర్చు పెట్టకపోలేకపోవడానికి గల కారణం చెప్పండి, లేదా మీకు ఇచ్చిన బడ్జెట్ ని మీరే దాంట్లోనే పెట్టారా ఇంకో దాంట్లో పెట్టాల్సి వచ్చిందా చెప్పండి, లేదా మీకున్న కష్టం ఉంటే చెప్పండి, ఈ ఈ మా డిపార్ట్మెంట్ లో ఈ బడ్జెట్ సరిపోదనో సరిపోతుందనో లేదా అదనంగా స్కీమ్ కావాలనో చెప్పండి. We all note it down, మేము ప్రాపర్గా రిపోర్ట్ చేస్తాం.
సార్.